Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే కలికిరి మార్కెట్లో టాప్ ధరలో ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ అలా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే స్టాక్ అనేది మాత్రం తక్కువగానే వస్తుంది, రేట్లు అయితే అస్సలు పెరగట్లేదు. ఏమంటే అన్ని మార్కెట్లో స్టాక్ ఎక్కువగా ఉండటం వల్ల రేట్లు అనేది పెరగట్లేదు. అలాగే బయట రాష్ట్రాలకు కూడా తక్కువ లోడింగ్ అవుతున్నాయి, అలా కొనుగోలు చేసే వాళ్ళు కూడా తక్కువకి కొనుగోలు చేస్తున్నారు, దానివల్లే కొంచెం రేట్లు అనేది తక్కువ పడుతున్నాయి. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల పడుతుంది టాప్ ధర. Fifty rupees to three hundred fifty rupees వరకు అయితే పడుతుంది టాప్ ధర. ఎక్కువగా రైతులందరికీ ఎక్కువగా పడుతున్న ధరలు వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల లోపు అయితే ఎక్కువగా పడుతున్నాయి. One fifty rupees to three hundred rupees market ఎక్కువ జరుగుతుంది.